సామాన్యుల జీవితాలతో ధరణి చెలగాటమాడింది అన్నారు మంత్రి Ponguleti Srinivasa Reddy. ధరణి తప్పుల్ని ప్రక్షాళన చేస్తామన్నారు. త్వరలో భూమాత పథకం తెస్తామన్నారు. డిసెంబర్ తొమ్మిదిన పేదలకు భూముల పంపిణీ చేస్తామన్నారు. ప్రజలు రెండు సార్లు ఓడించినా విపక్షాలకి బుద్ధి రాలేదని విమర్శించారు.
మీరందరూ కోరుకున్న విధంగానే అతి కొద్ది రోజుల్లోనే చట్టం మీ గుమ్మం ముందుకు రాబోతుంది. ధరణి పీడ మీ అందరికీ కూడా ఎరగబడబోతుంది. రైతు బంధు అని చెబుతున్న రైతు బంధు కార్యక్రమం నిజంగా రైతులకు అందిందా, ఇట్లా దళారులకు అందిందా? ఈ తిరుమలగిరి మండలం వచ్చి చూస్తే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తప్పకుండా దీన్ని కూడా సవరిస్తాం. వీటితో పాటు గుడ్డలు కాల్చి ఈ ప్రభుత్వం మీద, ఇందిరమ్మ ప్రభుత్వం మీద వేస్తున్నాయో ప్రతి దాన్ని సామాన్య ప్రజలు, పేదవాళ్లు, బడుగు బలహీన దళిత గిరిజన మైనారిటీ సోదరులు ప్రతిదీ గమనిస్తున్నారు. రెండు సార్లు కర్రు కాల్చి వారికి వాత పెట్టినా ఇంకా జ్ఞానోదయం కాలా. మరి ఆ భగవంతుడు వారికి ఎప్పుడు జ్ఞానోదయం చేస్తాడో.